Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 61వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. అంకోలం నిజ బీజ సంతతి అయస్కాంతోఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధుస్సరిద్వల్లభం ప్రాప్నోతి హ యదా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. ఊడుగ చెట్టు విత్తనములు రాలిన తర్వాత వానలు కురియగానే చిత్రముగా చెట్టు మొదలునికి అంటుకొనును. సూది అయస్కాంతముచే ఆకర్షింపబడును. ధర్మపత్ని తన భర్తనెప్పుడూ ఎడబాయక సేవించుచుండును. లతలు చెట్లను ఆధారం చేసుకుని పెరుగుచుండును. సెలయేళ్లు సముద్రుని వెదుకుకొనుచు అక్కడకు చేరును. అట్లే ఎవని మనస్సు శివుని పాదపద్మములను నిరంతరము సేవించుచుండునో అది నిజమైన భక్తి అని పెద్దలు చెప్పుచుందరు. కనుక ఓ నా చిత్తమా, శ్రీ సదాశివుని పాదపద్మము సంస్మరణము మరువకుము. అరయనూడుగ విత్తులద్భుతంబుగా మాతృవృక్షంబుతో పొత్తు బీడనట్లు సూది సూదంటును చోద్యంబుగా హత్తి చిరతర స్నేహంబు జేయునట్లు కులసతి నిజ విభుగూడి ఉండిన ఎట్లు లతలు భూరుహముల కతుకునట్లు సెలయేటి మొత్తము జలది చేరిన ఎట్లు పార్వతీ పతిపాద పద్మయుగము చేరి విహరించు నెవ్వని చిత్తవృత్తి అట్టి దానిని పేర్కొందురార్యవరులు. భక్తి ఎనుచును చిత్తము ముక్తి కొరకు శ్రీ సదాశివు చేరుము శీఘ్రగతిని. తెలుగులో ఈ పద్యమును వ్రాసిన వారు తలాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.